నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. రాజకీయంగా అత్యంత క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటున్న ఆమ్ ఆద్మీ పార్టీకి మంగళవారం అతిపెద్ద రిలీఫ్ దొరికింది. ఏం డౌట్ లేదు. ఏమైందంటే, సుప్రీంకోర్టు ఆల్రెడీ 6 నెలలుగా తీహార్ జైల్లో ఉన్న సంజయ్ సింగ్కి బెయిల్ గ్రాంట్ చేసింది. బెయిల్ గ్రాంట్ చేసే ముందు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాది రాజుని, కేవీ రాజు, ఆయన్ని, అయ్యా బెయిల్ మీరు అపోజ్ చేస్తున్నారా అని అడిగితే మేము అపోజ్ చేయట్లేదని నేను ఓపెన్గా అడ్మిట్ చేశాడు. మీరు బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పాడు. అయితే ఆయన చెప్పింది ఏమిటంటే, మీరు బెయిల్ ఇవ్వచ్చు కానీ ఇది ఒక ఆనవాయితీ కాదు, ఈ కేసులో మేము బెయిల్ వ్యతిరేకించట్లేదు అని చెప్పేసి బెయిల్కి ఆమోదం తెలిపాడు. అయితే సంజయ్ సింగ్, దినేష్ అరోరా చేసిన ఆరోపణలు ఏమిటంటే, సంజయ్ సింగ్ మీద ఈయనకి 2 కోట్లు క్యాష్ ఇచ్చాను, 70 lakhs వరకు పార్టీ ఫండింగ్ కోసం అవసరమైన ఏర్పాట్లు చేశాను, చెక్కులు 2 కోట్లు క్యాష్ ఇచ్చాను అని చెప్పాడు. అతను చెప్పిన వాంగ్మూలం ఆధారంగా సంజయ్ సింగ్ని అరెస్ట్ చేశారు లాస్ట్ అక్టోబర్లో. ఇప్పటి వరకు దానికి సంబంధించి ఎటువంటి ఇది రాలేదు కనుక, అంటే పూర్తి ఆధారాలు దొరకలేదు కనుక అతనికి బెయిల్ ఇవ్వండి అని చెప్పి, నాకు బెయిల్ ఇవ్వండి అని ఆయన కోర్టులో దాఖలు చేసుకున్నాడు. బెయిల్ దొరికింది. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాన్ని అపోజ్ చేయలేదు కనుక బెయిల్ దొరికింది. అసలు బెయిల్ని ఎందుకు అపోజ్ చేయలేదు అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే దినేష్ అరోరా ఇప్పటివరకు ఇచ్చిన స్టేట్మెంట్స్లో కేవలం లాస్ట్ స్టేట్మెంట్లో తప్పిస్తే అంతకుముందు ఎక్కడా కూడా సంజయ్ సింగ్ పేరు చెప్పలేదు కనుక అతనికి బెయిల్ ఇవ్వండి అనేది సంజయ్ సింగ్ తరపు న్యాయవాదుల వాదన కోర్టులో. రైట్. అంటే చివరిలో అతన్ని ప్రలోభపెట్టి, అరోరాను ప్రలోభపెట్టో బెదిరించో సంజయ్ సింగ్ పేరు చెప్పించారు లేదు. అట్లాగే అతని ప్రెమిసెస్లో చెక్ చేసినప్పుడు క్యాష్ దొరకలేదు. ఈ రెండు కారణాల దృష్ట్యా అతనికి బెయిల్ ఇవ్వండి అనేది సంజయ్ సింగ్ తరపు న్యాయవాదుల వాదన. దాన్ని కోర్టు యాక్సెప్ట్ చేసింది. రైట్, ఇక్కడ వరకు బాగుంది. అయితే కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంజయ్ సింగ్ బెయిల్ని ఎందుకు తిరస్కరించలేదు, దీనికి సంబంధించిన వాదన అంటే వినపడుతున్న రెండు ఆర్గ్యుమెంట్స్ ఏమిటంటే, ఒకటి, కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ వీటిని ఉసుకొల్పుతుంది, వీటి అండర్లోనే అవి పనిచేస్తున్నాయి, ఏది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ పనిచేస్తున్నాయని ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం పక్కకి రావడానికి వీలుగా, అంటే మేము కేవలం బీజేపీ చెప్పడం చేయట్లేదు, మా పద్ధతిలో మేము ఆర్గ్యుమెంట్స్, I mean మా పద్ధతిలో మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని చెప్పడం కోసమని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ పనిచేసింది అనేది ఒక వాదన. ఇంకొక వాదన ఏమిటంటే, ఈ మొత్తం కేసులో కింగ్ పిన్ అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్న Aam Aadmi Party national convener, Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, కస్టడీలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు కనుక సమాచారం అక్కడి నుంచి వస్తుంది. ఆయన ఇచ్చే సమాచారాన్ని మిగిలి పోల్చుకుంటాము. సో అరవింద్ కేజ్రీవాల్తో పోల్చుకుంటే Sanjay Singh is a small this one, so అది పెద్ద ఇబ్బంది లేదు. అందుకని సంజయ్ సింగ్ని వదిలేస్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి రెండు రకాల అడ్వాంటేజెస్ ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టే, మేము కేంద్ర ప్రభుత్వం చెప్తున్నట్టు చేయటం లేదు అనేది ఒక ఆర్గ్యుమెంట్ పెట్టుకోవచ్చు. అంటే ఎవరైనా అడిగితే కూడా బెయిల్ అపోజ్ చేయలేదు కదా, ఎస్ అని చెప్పి. రెండోది, భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ ఏమిటంటే, అదే మేము చెప్పినట్టు చేస్తుంది అంటున్నారు కదా, మేము చెప్పినట్టు చేయట్లేదు కదా వాళ్ళు. ఈ రెండు రకాల లబ్ధుల కోసము ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు సంజయ్ సింగ్ బెయిల్ని వ్యతిరేకించలేదు అనేది ప్రస్తుతం ఉన్న సమాచారం. అయితే మొన్న ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముందు వాంగ్మూలం ఇచ్చిన అశోక్ గెహ్లాట్ అతన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మళ్ళీ ఏమైనా పిలుస్తుందా ఏమిటా అనేది తెలియదు. ప్రస్తుతానికైతే ఆ ఇబ్బంది లేదు. So let us wait and see ఇంకే ఏ పరిణామాలు వస్తాయి. బట్ ఎన్నికల అయ్యే వరకు ఈ టాపిక్ చాలా హాట్ హాట్గా ఉండబోతోంది. ప్రతిరోజు దీనికి సంబంధించిన ఏదో ఒక సమాచారం బయటకు వస్తుంది. చూద్దాం ఏమవుతుంది. AVADHANAM.